T20 world cup 2024లో ఘనంగా బోని కొట్టాలన్న డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్కు వర్షంతో భారీ షాక్ తగిలింది. గ్రూప్ బిలో స్కాట్లాండ్తో జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. కానీ వర్షం దాటికి ఆటను కొనసాగించలేక మ్యాచ్ను అంపైర్లు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ రెండు టీంలకు చెరో పాయింట్ ఇచ్చారు. టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన స్కాట్లాండ్ 10 ఓవర్లలో వికెట్ నష్టపోకుండా 90 పరుగులు చేసింది. అయితే 6 ఓవర్లకే 51 పరుగులు చేసినప్పుడు ఆటకు తొలిసారి అంతరాయం కలిగింది. దాదాపు 2 గంటల తర్వాత మ్యాచ్ను మళ్లీ ప్రారంభించారు. కానీ మ్యాచ్ను 10 ఓవర్లకే కుదించారు. స్కాట్లాండ్ 90 పరుగులు చేసినప్పటికీ డక్వర్త్ లూయిస్ ప్రకారం ఇంగ్లాండ్కు లక్ష్యాన్ని 10 ఓవర్లకు 109 పరుగులుగా నిర్ణయించారు. కానీ వర్షం దాటికి మ్యాచ్ అనేది స్టార్ట్ కాలేదు. దీంతో మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. t20 ఫార్మాట్లో ఇంగ్లాండ్ ఇప్పటి వరకు యూరోపియన్ జట్లపై గెలుపు రుచి ఎప్పుడూ చూడలేదు. ఈ వరల్డ్ కప్ లో అయినా ఈ రికార్డును బ్రేక్ చేయాలనుకున్న ఇంగ్లాండ్ కు వర్షం గట్టి షాక్ ఇచ్చింది. దీంతో యూరోపియన్ జట్లతో జరిగిన 5 మ్యాచ్ల్లో విజయం లేకుండా ముగించాల్సి వచ్చింది. 2009లో నెదర్లాండ్స్ తో జరిగిన మ్యాచ్ లో ఇంగ్లాండ్ ఓడిపోయింది. అలాగే 2010లో కూడా ఐర్లాండ్ తో జరిగిన టీ20లో ఫలితం తేలనే లేదు. 2014లో నెదర్లాండ్స్ తో తలపడిన పోరులో, అలాగే 2022లో ఐర్లాండ్ తో జరిగిన మ్యాచ్ లో ఇంగ్లాండ్ ఓడిపోయింది. తాజా స్కాట్లాండ్ తో జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. మొత్తంగా టీ20లో యూరోపియన్ టీంలతో ఆడిన 5 మ్యాచ్ల్లో ఇంగ్లాండ్ మూడింట్లో ఓడిపోయింది. 2 మ్యాచ్ల్లో అసలు ఫలితం తేలనేలేదు.